ఫ్రెండ్స్, చాలామంది అను ఫాంట్స్ కోసం చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. అలాగే ఫ్రీగా అయితే ఇస్తాం మనమైతే. చాలామంది అయితే వీడియోలు చేస్తూ ఉంటారు ఇవి ఇక్కడ ఫ్రీగా వస్తాయని. కాకపోతే వాళ్ళ ఫైల్ అయితే ఫ్రీగా అయితే ఎవ్వరు ఇయ్యరు. అయితే మనమైతే ఇస్తాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అను ఫాంట్స్ ఎలా యూజ్ చేసుకోవాలి, ఏమేమి యాప్స్ యూజ్ చేయాలో ఎవరికి తెలియదు. జస్ట్ అను ఫాంట్స్ ఎవరైనా యూట్యూబ్లో చూసి చెప్తూ ఉంటారు, ఇలా చేయండి ఇలా చేయండి. కాకపోతే మీరైతే ట్రై చేస్తారు. కాకపోతే ట్రై చేసినా కానీ మీకైతే ఫలితం అయితే ఉండదు. మీరు ఎంత ప్రయత్నించినా కానీ ఆ అను ఫాంట్స్ అయితే ఎవరికైతే రావు. ముందుగా ఏం చేయాలంటే యూనికోడ్ అని కొట్టండి. అలాగే కన్వర్ట్ చేషన్ అని వస్తుంది. ఫస్ట్ మనది ఫస్ట్ ఫైల్ అయితే ఓపెన్ చేసుకుని ఆ క్లిక్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ లింక్ ఓపెన్ కానీ మనం కొంచెం జూమ్ అయితే చేస్తున్నాం చూడండి. ఇక్కడ నేనైతే అను ఫాంట్స్ అని టైపింగ్ చేసింది ఇక్కడైతే కాపీ పేస్ట్ అయితే చేస్తా. జాగ్రత్తగా అయితే చూడండి. తర్వాత అను సెవెన్ పాయింట్ అని ఉంది కదా, సెవెన్ పాయింట్ అయితే పెట్టుకోండి. ఇక్కడైతే మనకైతే చేంజ్ అయితే అయిపోతాయి లెటర్స్. కాపీ అయితే చేసుకోండి. నెక్స్ట్ కాపీ చేసుకున్న తర్వాత బ్యాక్ అయితే వచ్చేయండి. తర్వాత మీ ఇక్కడ అలాగే మీ చేతులతో చిన్నగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ యూట్యూబ్ ఆన్ చేసి Karim creations vlogger అని కొట్టండి. మన ఛానల్ రాగానే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అలాగే ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. సెర్చ్ బార్లోకి వెళ్ళి వర్డ్ అని సెర్చ్ చేయండి. మనకైతే ఫస్ట్ అయితే వస్తుంటుంది. నేనైతే అప్డేట్ చేయలేదు దాన్ని, నాకు డౌన్లోడ్ ఉంది, అప్డేట్ అయితే చేసుకోలేదు. నేనైతే అప్డేట్ అయితే చేసుకున్నా. ఆ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత కొంచెం అప్డేట్ కోసం అయితే వెయిట్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ వస్తే మనకి ఇంకా మంచిగా ఎంఎస్ వర్డ్లో మంచిగా అయితే ఎడిటింగ్ అయితే నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఎంఎస్ వర్డ్ అయితే ఓపెన్ అయితే అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత నేనైతే దాంట్లో ఫైల్ అయితే ఫస్ట్ క్రియేట్ అయితే చేసుకున్నా. మీరు కూడా క్రియేట్ అయితే చేసి పెట్టుకోండి. తర్వాత నేను ఇంతకుముందు చేసిన ఫైల్స్ ఉండే డిలీట్ అయితే చేస్తున్నా చూడండి. ఇప్పుడైతే మనం అక్కడ చేసుకున్న కాపీ పేస్ట్ని అయితే ఇక్కడైతే పేస్ట్ అయితే చేయాలి. ఎగ్జాక్ట్గా మంచిగా చూడండి, క్లియర్గా కన్ఫ్యూజన్ అవ్వకండి. ఇక్కడైతే కాపీ పేస్ట్ అయితే చేసిన తర్వాత మనమైతే దాన్ని అయితే కాపీ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని అయితే కాపీ అయితే చేసుకోవాలి. కాపీ చేసుకున్న తర్వాత మనకైతే బాక్సెస్ అయితే పడ్డాయి కదా, అలా మనం అలానే బ్యాక్ అయితే వచ్చేసేయాలి. మన దగ్గర పిక్ షాట్ ఉంటే పిక్ షాట్, లేకపోతే ఇన్ షాట్ అయినా, లేకుంటే పిక్సేబుల్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ పిక్ షాట్లు అయితే చేస్తుంటా. ఫోటో దాంట్లో కూడా ఫోటోషాప్ కూడా చేసుకోవచ్చు మనం. అలాగే ఇప్పుడు చేసుకున్న మనం కాపీ పేస్ట్ చేసుకున్న దాన్ని అయితే ఇప్పుడు టెక్స్ట్ దాంట్లోకి అయితే వెళ్ళాలి. ఇక్కడ టెక్స్ట్ అనేది క్లిక్ చేస్తే కానీ మనకి ఎక్కడైతే ఇంటర్ఫేస్ ఎలా వస్తుందో చూడండి, బాక్స్ టైప్లో రావాలి కదా. ఇప్పుడు మళ్ళీ వచ్చి బ్యాక్ వచ్చి నేనైతే కాపీ చేసుకున్నా. కాపీ చేసుకోవాలి, జాగ్రత్త చూడండి. చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది ఇక్కడే, అదైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది ఎవరికైనా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా చూడాలి. కాపీ చేసుకొని బాక్స్ వచ్చాయి కదా. నెక్స్ట్ పిక్సేబుల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి బాక్సెస్ వచ్చాయి. అలాగే ఇప్పుడు మన అను ఫాంట్స్ని అయితే ఇప్పుడు మన దగ్గర ఫైల్ అయితే ఉండాలి. మన దగ్గర ఫైల్ మీ దగ్గర లేదు కదా. ఇప్పుడు నేనైతే ఫ్రీగా ఇస్తా, యూజ్ చేసుకోండి. ఇక్కడ సీను.